హాయ్ వెల్కమ్ టు సోషల్ మీడియా షో ఇప్పటికీ సోషల్ మీడియాలో ఏ టాపిక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి ఏ అంశాలు మీద జనాలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు డిస్కషన్ ఏంటి సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే బయట ఎక్కడెక్కడో ఉన్న ప్రపంచంలో ఉన్న జనమంతా కలిసి ఒక చోట చేరి వాళ్ళు అదేదో ముచ్చట్లు పెట్టుకున్నట్టు అమలక్కల ముచ్చట్లు లాగా తయారైంది ఆ కండిషన్లో ఇప్పుడు ఏ ఏ వాటి గురించి ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి మీమ్స్ దేని మీద ఎక్కువ ఉంటున్నాయి వాటి స్టోరీ ఏదో ఇప్పుడు చూద్దాం మీకు ఇప్పటికీ ఏది హెరట్ గా ఉంది ఏంది దేనితో మొదలు పెడదాము అంటే ఎవరైనా ఏపీ ఏసీబీ ఫలానా అధికారి నాకు లంచం అడిగాడు నేను వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాను ఆ అవినీతి నిరోధక శాఖ అధికారులకి నేను ఫోన్ చేయాలి అని ఎవరైనా అనుకుంటే వాళ్ళు ఈ నెంబర్ల కట్ట ఫోన్ చేయండి సోషల్ మీడియాలో ఇప్పుడు ఇవి తిరుగుతున్నాయి కర్నూలు జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ అది కోడ్ టూ సెవెన్ త్రీ సెవెన్ ఎయిట్ త్రీ ఆ తర్వాత సెల్ ఫోన్ నెంబర్ నైన్ డబుల్ ఫోర్ జీరో డబుల్ ఫోర్ సిక్స్ వన్ సెవెన్ ఎయిట్ ఆ తర్వాత గుంటూరు జీరో ఎయిట్ సిక్స్ త్రీ ట్రిపుల్ టూ ఫైవ్ ఎయిట్ ఫైవ్ జీరో నైన్ ఫోర్ నైన్ వన్ थ्री जीरो फाइव सिक्स थ्री एट बोते अनपुर जीरो एट डबल फाइव फोर टू सेवन फोर वन सेवन जीरो नाइन डबल फोर जीरो डबल फोर सिक्स वन एट वन अद्वत ऐलूर रे जीरो डबल एट वन टू टू थ्री टू जीरो वन सेवन नाइन डबल फोर जीरो डबल फोर सिंह फैसे तिपति जीरो डबल सेवन ट्रिबल टू जीरो टू फै टू नई डबल फोर जीरो डबल फोर Six one nine zero. You both are zero double eight three two four six seven eight double three nine double four zero double four six one zero two. Kalapa range zero eight five six two two double four six three seven nine double four zero double four six one nine one. Zero eight nine one two five five two eight nine four nine double four zero double four double four six one seven zero. ప్రకాశం జిల్లా జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ టూ త్రీ టూ త్రీ డబల్ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ వన్ ఎయిట్ నైన్ విజయనగరం జీరో ఎయిట్ నైన్ డబల్ టూ టూ సెవెన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ వన్ సెవెన్ ఫోర్ నెల్లూరు జీరో ఎయిట్ సిక్స్ వన్ టూ డబల్ త్రీ ఎయిట్ డబల్ త్రీ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ వన్ ఎయిట్ ఫోర్ శ్రీకాకుళం జీరో ఎయిట్ నైన్ ఫోర్ టూ టూ సెవెన్ ఎయిట్ సెవెన్ ఫైవ్ ఫోర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబుల్ ఫోర్ సిక్స్ వన్ టూ ఫోర్ అన్నీ నైన్ డబుల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ కామను మిగిలినవి ఉన్న లాస్ట్ ఫోర్ నెంబర్స్ తేడా వేరేగా ఉంటాయి ఇవన్నీ దాదాపు బిఎస్ఎన్ఎల్కి సంబంధించినవి ఏంటి ఈ సెల్ ఫోన్లు ఎవరైనా మీకు ఎవరైనా అధికారుల నుంచి లంచాల వేధింపులకు సంబంధించిన ఏదన్నా ఎదురైతే దానికి సంబంధించి మీరు హ్యాపీగా ఇలాంటి వాళ్ళకి ఈ నెంబర్లకు ఫోన్ చేసుకొని మా పరిస్థితి ఇలా ఉంది మేము ఇది ఇది ఈ కాగితం కోసం అడిగితే వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున లంచాలు అడుగుతున్నారు దయచేసి మమ్మల్ని మీరు కాపాడండి అని అడిగితే వాళ్ళు మీకు ఏం చేయాలో చెప్తారు దాని ప్రకారం ఆ పట్టి పట్టించేయవచ్చు మీరు కాబట్టి బిగ్ అవేర్ ఆఫ్ ఇట్ ఇట్లా